శ్రీమాత్రే నమః. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మీకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మీ మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురు శని గ్రహాలు తమ రాసులను మార్చుకోబోతున్నాయి. దీని ప్రభావంతో మూడు రాసుల వారికి అదృష్టానికి అడ్డే ఉండదు. పట్టిందల్లా బంగారంలాగా జీవితం మారిపోతుంది. వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అన్ని గ్రహాలు ఒక సమయం తర్వాత తన రాశి నక్షత్ర రాసులను మారుస్తాయి. ఇది రాశి చక్రంలోని మొత్తం రాసులను ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని కుంభరాశిని వీడి మీనరాశిలోకి సంచరిస్తాడు. శని రాశి మార్పుతో కొందరికి శని చెడు దృష్టి కూడా ఉపశమనం లభిస్తుంది. ఇక బృహస్పతి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావంతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి గురు శని మార్పు నుంచి అధిక ప్రయోజనాలు పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. సంపదలు పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతి పనిలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. బృహస్పతి శని మార్పు వల్ల ఏ ఏ రాసుల వారికి లాభం కలుగుతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురు శని గ్రహాల సంచారంతో మేషరాశి వారికి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వీరికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా కోర్టు కేసుల నుంచి విముక్తి లభిస్తుంది. దీంతో పాటు ఆర్థిక పరిస్థితులు కూడా గతంలో కంటే కాస్త మెరుగుపడతాయి. అంతేకాకుండా కెరియర్కు సంబంధించిన పనులు అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో లాభసాటిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలు కూడా ఎంతో సులభంగా పరిష్కారం అవుతాయి. దీంతో పాటు ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా సులభంగా తొలగిపోతాయి. అలాగే వీరికి బలం, విశ్వాసం కూడా సులభంగా పెరుగుతుందని జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శని సంచారంతో ఏలినాటి శని నుంచి విముక్తి లభించబోతోంది. దీని కారణంగా ఈ రాశి వారికి ఎలాంటి పని చేసినా సులభంగా విజయాలు లభించబోతున్నాయి. అంతేకాకుండా కెరియర్కు సంబంధించిన విషయంలో కూడా మెరుగుదల కనిపిస్తోంది. అలాగే ఈ రాశి వారికి ధన ప్రవాహం కూడా పెరిగి విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. అంతేకాకుండా వీరికి వాస్తు సౌకర్యం కూడా లభిస్తుంది. అలాగే జీవితంలో ఆనందం, శాంతి లభించడమే కాకుండా జీవితంలో ప్రశాంతత ప్రారంభమవుతుంది. దీంతో పాటు సమాజంలో ఎంతో గౌరవం లభించడమే కాకుండా మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. అలాగే జీవితంలో ప్రతి రంగంలో విజయాలు సాధించేందుకు అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. ఇక మీనరాశి వారికి బృహస్పతి శని సంచారాల కారణంగా కాస్త విముక్తి లభిస్తుంది. ఈ రాశివారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. అలాగే వీరి శత్రువులు కూడా ఘోరంగా ఓడిపోబోతున్నారు. దీంతో పాటు ప్రేమ వ్యవహారాల్లో మాధుర్యం, వివాహం కాని వారికి వివాహం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు వ్యాపారాలు చేస్తున్న వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే రాజకీయ రంగంలో ఇప్పటి నుంచి మంచి పరిజ్ఞానం ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా మతపరమైన పనుల పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది. దీంతో పాటు ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో అదృష్టం లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.